హాయ్ అండి, ఇవాళ మేమందరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. తను రాగి సంగటి వండి పెట్టిందనమాట. మమ్మల్ని అందరినీ భోజనానికి పిలిచింది. మేమందరం కలిసి భోజనం చేసిన తర్వాత ఇలా కాసేపు కూర్చున్నాము. తర్వాత పైకి వెళ్ళి మొక్కలు కూడా వీడియో చూపిస్తాను, ఎందుకంటే వీళ్ళు బాగా మొక్కలు పెంచారండి. సో అవన్నీ ఇవాళ నేను వీడియో కవర్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడే నేను మెట్ల మీదకి వెళ్తున్నాను. వెళ్ళి మొత్తం మీకైతే చూపిస్తాను. మొక్కలు చూడండి ఎలా పెట్టారో.
రమ్ములు మొత్తం వేశారు. ఇప్పుడే మొలకలు వస్తున్నాయి. మిగిలినవన్నీ ఎరువు కూడా తెచ్చి రెడీగా పెట్టుకున్నారు. వర్షాలు పడితే కొన్ని వేసేద్దామని చెప్పేసేసి ఆకుకూరలు. ఇవాళ వాటర్ పోసినట్లేరు, అందుకే వడబడిపోతుంది శుభ్రంగా. బా నిమ్మకాయ చెట్టు అసలు చూడండి, డాబా మీద కూడా నిమ్మకాయ చెట్టు పెంచవచ్చు అనే ఐడియా వీళ్ళకి మాత్రమే వచ్చింది. ఒక డ్రమ్ము తెచ్చి దాన్ని కోసేసి భలే వేశారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? మూడు అంతస్తుల పైన రమ్ము పెట్టారు. ఆ రమ్ములో నిమ్మ చెట్టు వేసి నిమ్మకాయలు కూడా కాస్తున్నాయి. ఇవ్వండి, కనిపిస్తున్నాయా నిమ్మకాయలు? భలే ఉన్నాయి కదా చెట్టుకి. పిందె చెట్టు మాత్రం భలే ఉంది. ఒక నిమ్మకాయ అయితే పండింది కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ, అద్దుకోండి, అవిగోండి నిమ్మకాయలు కనిపిస్తున్నాయా? కనిపిస్తుందా? అదనమాట. చెట్టుకు నిమ్మకాయలు భలేగా పండి కనిపిస్తున్నాయి. ఇంకా ఎటున్నాయి కాయలు చూస్తున్నా, కనిపించట్లా. పండినవి అయితే బాగా కనిపిస్తున్నాయి, కానీ పచ్చి అయితే కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఎందుకంటే ఇది చెట్టులాగా ఉండిపోతుంది, చెట్లో కలిసిపోయాయి నిమ్మకాయలు. పిందే కొంచెం కొంచెం పెద్దవి అవుతున్నాయి. ఇవిగో కాయలు ఉన్నట్టు తెలియట్లా, ఆకు మధ్యలో ఉన్నాయి బాగా. గ్రీన్ కలర్లో ఉన్నాయి అయితే పెద్దగా తెలియట్లేదు, కానీ కొంచెం ఎల్లో కలర్ వస్తే అదిగోండి చెట్టు మధ్యలో నుంచి అయినా బాగా కనిపిస్తున్నాయి. ఎల్లో కలర్లో ఇక్కడ ఒకటి కనిపించింది ఇప్పుడే నాకు. ఇటు నుంచి బాగా కనిపిస్తున్నాయి. బుల్లి బుల్లి పిందెలు, బుల్లి బుల్లి కాయలు. కానీ పెద్దగా కనిపిస్తున్నాయి, ఇవి చాలా బుల్లి బుల్లి కాయలు. పిండి ఇప్పుడే బాగా పడింది చెట్టు నిండా. కాయలు అయితే భలే బాగున్నాయి. ఇవాళ అయితే ఫ్రెండ్స్ అందరం కిట్టి పార్టీ చేసుకున్నాం ఇక్కడ. సో అందరం కలిసి ఇక్కడ ఉన్నాము. కాయలు భలే కనిపిస్తున్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి నిమ్మకాయలు మాత్రం చెట్టుకి.
శ్రీనగర్ అని పేరే కానీ డాబా మీద ఎటువైపు చూసినా అసలు చెట్లు చెట్లు అని ప్రభంజనం అన్నట్టు డాబా మీద అందరూ చెట్లు బాగా పెంచుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక డాబా మీద వీళ్ళు మొత్తం చెట్లు. ఇక్కడ ఇంకొక డాబా ఉందండి ఓయ్, చూసారా? బాగా క్లోజప్ ఇచ్చాను. ఎంత బాగా పెంచుతున్నారో అసలు చెట్లు అని అనకండి, విపరీతంగా పెంచేస్తున్నారు డాబాల మీద చెట్లు. వాళ్ళు కూడా అంతే, టబ్బుల్లో రమ్ముల్లో మ్యాక్సిమం టబ్బులే ప్రిఫర్ చేశారు వాళ్ళు. కుండీలు, బకెట్లు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ ఇంట్లోనే ఇంకా కింద అనమాట ఇన్ని చెట్లు బాగా చేశారు.
ఇదిగో మీకు ఇవ్వండి మీరే.
నాచు మొక్కలు, మందార మొక్కలు, <laughs>
మీ చేత్తో ఇస్తే బాగా బతుకుతాయి అని మా ఫీలింగ్.
నేను మొన్న అమ్మాయి
మొక్కలు తెస్తున్నారు. నిర్మలమ్మ గారు బాగా పెంచుతారు.
అయ్యయ్యో నేను చాలా
అయ్యో, నాసు మొక్కలు తీసుకెళ్తుంది పవిత్ర.
దాన్ని కొమ్మలు కొమ్మలు కొమ్మలుగా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, ఏ కొమ్మకు ఆ కొమ్మ బతుకుద్ది.
ఓకే. ఇది అది అన్ని ఒకటే కలరా?
ఇవన్నీ ఒకటి వైట్ది ఇస్తాను, వైట్ది.
కలర్ కాకపోయినా బతుకుతా, తీసుకెళ్ళు. ఇదిగో ఇది తెల్లనాసు, తెల్లనాసు కూడా చిన్న మొక్క తీసుకుపోయావా?
కూడా పెంచుతున్నారు నిర్మలా గారు. తీసుకుంటా తీసుకుంటా.
ఇది కూడా మొరం కూడా ఉందా?
మొరం ఏది?
ఇదిగో మొరం కదా, మొరం మొరం చిన్న మొక్కే,
మొరం లేదు.
మొరం ఇస్తాలే, నన్ను అంతా చచ్చిపోయింది, బాగా ముదురైపోయిందా,
ఎంత మొక్క తీసుకుపోతే చాలు.
మళ్ళీ వచ్చేది ఈసారి తీసుకుంటాను అయితే.
ముదురైపోయింది బాగా ఇస్తాను.
ఆహా, లేదైతే బాగా బతుకుతుందండి. మిర్చి,
ఈసారి తీసుకుందాం.
చిన్ని చిన్ని మిర్చి, ఇవి కూడా నిమ్మకాయ చెట్లు లాగానే చిన్న చిన్న మిర్చి, కనిపించట్ల
తెల్ల ఇస్తాను.
అదే కష్టంగా ఉంది కాదు.
మిర్చి ఉన్నట్టు. మిర్చి
అది అన్ అదేమవుతుందంటే నీళ్ళు మార్చకపోతే మొక్కలు చచ్చిపోతున్నాయి.
ఇదిగోండి మొక్కలు. ఇది తోటకూర అన్నీ ఇక్కడే ఉన్నాయి. మందారం,
అదా రాలేదా?
తెల్ల నాచుపూలు,
అక్కడుంది తెల్లదేనా?
తెల్ల నాచు పువ్వులు, ఎర్ర నాచు పువ్వులు. ఇదైతే ముద్ద ముద్దగా లేదు కానీ తెల్లదైతే ముద్ద ముద్దగా ఉంది. మందారం కూడా భలే ఉంది పువ్వులు. మందారం కొమ్మలు కూడా బతికితే వేసుకోవచ్చు. నాసుపూలు, నాసుపూలు పలుచు పలుచగా ఉన్నాయి కానీ తెల్లవి అయితే ముద్ద ముద్దగా ఉన్నాయి. ఆహా, ఏదైనా రెక్కలాగా ఉన్నాయి ఇవి. తెల్లవి ముద్ద ముద్దగా ఉన్నాయి, ముద్ద ముద్దుగా ఉన్నాయి. మందారం కూడా బాగుంది. మొత్తానికి ఇవాళ అయితే మేమందరం ఒక చోట కలిసాము. రాగి సంకటి చేశారు నిర్మల గారు. అక్కడికి వచ్చేసేసి ఇవాళ వీళ్ళ ఇంట్లో భోజనం చేసాం మేము అందరం, ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాం.
ఇదిగో ఆరెంజ్ ఇవ్వాలా మీరు? అటు పక్క
ఇక్కడ ఇంకో కలర్, బట్ అన్ని రెక్క పువ్వులు ఇవి. కరివేపాకు. ఓ మరం ముదిరిపోయింది నిజంగానే అన్నట్టు. కలబంద. బా లిల్లీ బాగుంది, వాసన వాసన భలే ఉంది. పువ్వులు అయితే భలే ఉన్నాయి.
అవునా?
తులసి మొక్క ఫైనల్గా.
ఇవండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మొక్కలు ఇవాళ. Thanks for watching. Please like, share and subscribe my.